ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో LOHITH CHRISTIAN channel నుండి మీకు సర్వశుభాలను తెలియజేస్తున్నాను. ఈ భూమిపైన 7 ఖండాలు కలవు. 7 ఖండాలలో చాలా దేశాలు కలవు. చాలా దేశాల ప్రజలు ఎవరికి ప్రిఫరెన్స్ ఇస్తున్నారు, ఏ మతానికి ప్రిఫరెన్స్ ఇస్తున్నారు, ఏ ఖండంలో ఎన్ని మతాలు కలవు, ఎన్ని దేశాలు కలవు అనే విషయాలను ఈ దినం ఈ వీడియోలో మనం చూసుకుందామండి. ఐక్యరాజ్య సమితిలో చేరిన 194 దేశాల చరిత్రను ఈ దినం మీకు చెప్పాలనుకుంటున్నాను. ఐక్యరాజ్య సమితిలో గుర్తింపు పొందిన దేశాలు ఐక్యరాజ్య సమితిలో చేరాయి. మిగిలిన చిన్న చిన్న దేశాలు, గుర్తింపు పొందిన దేశాలు చేరలేదు. ఈ దినం ఏ ఖండాల వారీగా నేను మీతో చెప్పాలనుకుంటున్నాను. ఏ ఖండం కలదు, ఆ ఖండం పేరు, ఆ ఖండంలో ఎన్ని దేశాలు ఉన్నాయి, ఆ దేశాలలో ఏ మతాలు ఉన్నాయి అనే అంశాన్ని ఈ దినం మీకు స్పష్టంగా చెప్తాను. భూమిపైన దాదాపు 800 కోట్ల కంటే ఎక్కువ జనాభా కలదు. అది అందరికీ తెలిసిన అంశమే. ఆ జనాభా, ఆ ప్రజలు ఏ మతానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చారు? భూమిపైన 7 ఖండాలు కలవు. అవి ఏమిటంటే, 1 ఆసియా ఖండం, 2 యూరోప్ ఖండం, 3 ఆఫ్రికా ఖండం, 4 నార్త్ అమెరికా, 5 సౌత్ అమెరికా,
ఆరవ ఖండం ఆస్ట్రేలియా.
7 అంటార్కిటికా. ఇప్పుడు ఖండాల వారీగా మతాలను, దేశాలను చూద్దాం. ఆసియా ఖండం. ఈ ఖండంలో 43 దేశాలు కలవు. ఈ ఖండంలో 9 ప్రధాన మతాలు కలవు. 1 ఆసియా ఖండంలో 2 హిందూ మత దేశాలు కలవు. ఆసియా ఖండంలో 8 బౌద్ధ మత దేశాలు కలవు. 3 ఆసియా ఖండంలో ఒక క్రైస్తవ దేశం కలదు. 4 ఆసియా ఖండంలో నాన్ రిలీజియస్ మతం గల దేశం కలదు. 5 ఆసియా ఖండంలో యూద మత దేశం కలదు. ఈ దేశంలోనే యేసుక్రీస్తు వారు జన్మించారు. యూద మత దేశం అనగా ఇజ్రాయెల్ దేశం. ఇజ్రాయెల్ దేశం మన ఆసియా ఖండంలోనే కలదు. 6 ఆసియా ఖండంలో ఒక షమానిజం మత దేశం కలదు. 7 ఆసియా ఖండంలో ఒక కన్ఫ్యూనిజం మత దేశం కలదు. 8 ఆసియా ఖండంలో 24 ఇస్లాం మత దేశాలు కలవు. 9 ఆసియా ఖండంలో ఒక దేశం చైనీస్ ఫోక్ మత దేశం కలదు. 10 ఆసియా ఖండంలో సింటో మతం సగం, బౌద్ధ మతం సగం గల ఒక దేశము కలదు. అనగా ఆ దేశంలో పూర్తి మెజారిటీ ఏ మతంకు కూడా లేదని అర్థం అనమాట. అంటే సగం మంది ఏమో సింటో మతంకి చెందిన వాళ్ళు ఉంటారు, సగం మంది ఏమో బౌద్ధ మతం కలిగిన వాళ్ళు ఉంటారు. అది మొత్తం కలిపి ఒక దేశం.
11, ఆసియా ఖండంలో ఒక దేశం సగం క్రైస్తవ మతం, సగం ఇస్లాం మతం గల దేశం కలదు. 12, ఆసియా ఖండంలో ఒక దేశం సగం నాన్ రిలీజియస్ మతం, సగం కన్ఫ్యూనిజం దేశం మతం గలది కలదు. ఆసియా ఖండంను ఇస్లాం ఖండం అని పిలవవచ్చు, ఎందుకంటే ఈ ఖండంలో ఇస్లాం పూర్తి మెజారిటీ గల మతమై ఉన్నది. రెండవ ఖండం యూరోప్ ఖండం. ఈ ఖండంలో 48 దేశాలు కలవు, 2 ప్రధాన మతాలు కలవు. యూరోప్ ఖండంలో 44 క్రైస్తవ మత దేశాలు కలవు. 2, యూరోప్ ఖండంలో 2 ఇస్లాం మత దేశాలు కలవు. 3, యూరోప్ ఖండంలో 2 దేశాలు సగం ఇస్లాం మతం, సగం క్రైస్తవ మతం గల దేశాలు కలవు. యూరోప్ ఖండమును క్రైస్తవ ఖండం అని పిలవచ్చు, ఎందుకంటే 48 దేశాలకు గాను 44 దేశాలు క్రైస్తవ దేశాలుగా ఉన్నాయి. మూడవ ఖండం ఆఫ్రికా ఖండం. ఈ ఖండంలో 54 దేశాలు కలవు, 5 ప్రధాన మతాలు కలవు. 1, ఆఫ్రికా ఖండంలో ఇండిజినస్ బిలీఫ్ మతం గల 5 దేశాలు కలవు. 2, ఆఫ్రికా ఖండంలో 8 దేశాలు ట్రెడిషనల్ బిలీఫ్ మతం గల దేశాలు కలవు. 3, ఆఫ్రికా ఖండంలో హిందూ మత దేశం ఒకటి కలదు. 4, ఆఫ్రికా ఖండంలో 17 ఇస్లాం మత దేశాలు కలవు. 5, ఆఫ్రికా ఖండంలో 18 దేశాలు క్రైస్తవ మతం గల దేశాలు కలవు. 6, ఆఫ్రికా ఖండంలో 4 దేశాలు సగం ఇస్లాం మతం, సగం క్రైస్తవ మతం గల దేశాలు కలవు. ఆఫ్రికా ఖండంలో ఒక దేశం సగం క్రైస్తవ మతం, సగం ఇండిజినస్ బిలీఫ్ మతం గల దేశం కలదు. ఆఫ్రికా ఖండంలో ఏ మతం పూర్తి మెజార్టీలో లేదు. నాలుగవ ఖండం నార్త్ అమెరికా ఖండం. ఇందులో 23 దేశాలు కలవు, 2 ప్రధాన మతాలు కలవు. 1, నార్త్ అమెరికా ఖండంలో 21 క్రైస్తవ దేశాలు కలవు. 2, నార్త్ అమెరికా ఖండంలో నాన్ రిలీజియస్ మతం గల ఒక దేశం కలదు. 3, నార్త్ అమెరికా ఖండంలో సగం క్రైస్తవ మతం, సగం హిందూ మతం ఒక దేశం కలదు. నార్త్ అమెరికా ఖండంను క్రైస్తవ ఖండం అని పిలవచ్చు. సౌత్ అమెరికా ఖండం ఐదవది సౌత్ అమెరికా ఖండం. ఈ ఖండంలో 12 దేశాలు కలవు, ఒక ప్రధాన మతం కలదు. సౌత్ అమెరికా ఖండంలో 10 క్రైస్తవ మతం గల దేశాలు కలవు. 2, సౌత్ అమెరికా ఖండంలో సగం క్రైస్తవ మతం గల, సగం హిందూ మతం గల 2 దేశాలు కలవు. సౌత్ అమెరికా ఖండమును క్రైస్తవ ఖండం అనవచ్చును. ఇప్పుడు ఆరవ ఖండం
ఆస్ట్రేలియా.
ఇందులో 14 దేశాలు కలవు. ఈ ఖండంలో ఒక ప్రధాన మతం మాత్రమే కలదు.
ఆస్ట్రేలియా ఖండంలో
14 దేశాలు క్రైస్తవ దేశాలు కలవు. ఈ ఖండంలో ఉన్న 14 దేశాలకు 14 దేశాలు పూర్తిగా క్రైస్తవ మతంతో నిండి ఉన్నాయి. ఈ ఖండంను పూర్తిగా మెజారిటీ గల క్రైస్తవ ఖండం అని అనవచ్చును.
ఇక ఏడవ ఖండం అంటార్కిటిక్ ఖండం. ఇది ఆఖరి ఖండం. ఇందులో జనాలు నివాసం చేయరు. ఇక్కడ దేశాలు ఏమి ఉండవు, చిన్నపాటి ఊర్లు ఉంటాయి. ఇది టూరిస్ట్ ప్రదేశంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ జనాలు మాత్రం ఇక్కడ నివాసం ఉండరు. దాదాపు ఒక 5,000 జనాభా ఉంటారని చెప్తున్నారు. ప్రస్తుతం నేను చెప్పిన ఈ వీడియోలో అంతా గుర్తింపు పొందిన దేశాల గురించి మాత్రమే ఈ వీడియోలో వివరించడం జరిగింది. ఇంకా గుర్తింపు పొందిన దేశాలు కూడా చాలా ఉన్నాయి. ప్రస్తుతం నేను 194 దేశాల చరిత్ర మాత్రమే మీకు చెప్పడం జరిగింది. ఇంకా దాదాపు 220, 230 దేశాలు కూడా కలవని చెప్తారు, కానీ వాటి చరిత్ర నా వద్ద లేదు. నేను ఇప్పటివరకు వివరించినంత అట్లాస్ బుక్లో నుండి చెప్పబడడం జరిగింది. అట్లాస్ బుక్ నుండి మీకు వివరించడం జరిగింది. అయితే క్రైస్తవ సోదరి సోదరులకు ఈ విషయం ఎందుకని చెప్పడం జరుగుతుందంటే, ప్రపంచం గురించిన అవగాహన ప్రతి క్రైస్తవ సోదరి సోదరునికి ఉండాల్సిన అవసరం ఉంది. ప్రపంచంలో ఏం జరిగింది, ఏం జరుగుతుంది, ఎలా ఉంది, అసలు మనమున్న దేశం హిందూ దేశం. మన దేశంలో మొత్తం హిందూ జనాభా, హిందూ దేవుళ్ళు ఉంటాయి. కానీ ఇది పూర్తి మెజారిటీ గల హిందూ దేశం. దీన్ని బట్టి మనం అనుకుంటాం అందరూ పాతకాలం నుంచి ఈ దేవుళ్ళని మొక్కుతున్నారు, లేకుంటే ఇలానే ఉంది అనుకుంటారు. కానీ చరిత్ర ఎలా ఉంది, ఏమైంది అని తెలుసుకోవాల్సిన అవసరం ప్రతి క్రైస్తవుడికి ఉన్నది. విశ్వాసంలోకి వచ్చి, అంటే యేసు ప్రభు మాత్రమే దేవుడు, యేసు ప్రభువు తప్ప ఇంకొక దేవుడు లేడు అని తెలుసుకొని ఈ మతంలోకి లేకుంటే ఈ దేవుడి దగ్గరకు వచ్చిన వారు మళ్ళీ తిరిగి లోకంలో కలవకుండా ఉండడం కోసమై ఈ వీడియోలో ఆ ప్రపంచం యొక్క చరిత్ర ఏందో, అంటే ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉన్నాయి, ఎన్ని ఖండాలు ఉన్నాయి, ఆ ఖండాల్లో ఏ ఏ మతాలు ఉన్నాయి, ఏ ఖండంలో ఏ మతం ప్రసిద్ధిలో ఉంది అని చెప్పడానికి ఈ వీడియో చేయడం జరిగింది. సోదరి సోదరుడా, నువ్వు తెలుసుకున్నా, నువ్వు దయచేసి హృదయంలో ఈ విషయాలను భద్రం చేసుకో. ప్రపంచమంతా క్రైస్తవమయమే ఉంది అన్నమాట. నేను చెప్పాను, దాదాపు 4 క్రైస్తవ ఖండాలు కలవు. ఇందులో 4 క్రైస్తవ ఖండాల గురించి మీకు వివరించడం జరిగింది. మొత్తం 7 ఖండాలు. 7 ఖండాల్లో ఒక ఖండంలో జనాభా లేదు, ప్రజలు నివసించరు. 6 ఖండాల్లో జనాభా ఉంటుంది. అందులో 4 ఖండాలు పూర్తి క్రైస్తవ మెజార్టీ గల దేశాలుగా ఉన్నాయి. పూర్తిగా క్రైస్తవ మతమే మెజార్టీలో ఉంది. ఒక ఖండంలోనేమో ఇస్లాం మతం మెజార్టీలో ఉంది. ఇంకో ఖండంలో ఆ ఖండంలో ఏ మతం కూడా మెజార్టీలో లేదు. ఇది పార్ట్ 1 వీడియో అండి. పార్ట్ 2 వీడియో కూడా మీకు త్వరలోనే అందిస్తాను. పార్ట్ 2 వీడియోలో క్రైస్తవ దేశాల పేర్లు, హిందూ దేశాల పేర్లు, ఎన్ని మతాలు, ఎన్ని హిందూ దేశాలు కలవు, ఎన్ని క్రైస్తవ దేశాలు కలవు, వాటి పూర్తి పేర్లు ఏంటి అనే రెండో వీడియోతో మీతో ముందుకు వస్తాను. ఇది part 1 video. Part 2 video త్వరలోనే మీకు అందుబాటులో ఉంటుంది. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా దీవించును గాక. ఆమెన్.
ఇంతవరకు ఓపికతో విన్నందుకు మీకు అందరికీ కృతజ్ఞతలండి. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా లేటెస్ట్ వీడియోల కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.